Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము నామాన్ని స్తుతించాలి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి కీర్తనలు అరవై తొమ్మిదవ కీర్తన ముప్పై వచనం చదువు. కీర్తనలతో నేను దేవుని నామమును స్తుతించెదను, కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయన్ను ఘనపరిచెదను. ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగ కలిసి ప్రతి దినము కూడా ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి మనం ఎంతగానో ఆయన్ను మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఈ ఉదయకాల వేళలో కూడా ఆయన కీర్తించే భాగ్యాన్ని, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే భాగ్యాన్ని, ఆయన నామమును స్తుతించే భాగ్యాన్ని దేవాతి దేవుడు అనుగ్రహించాడు. ఆయన నామము ఉన్నతమైన నామము, ఆయన నామము పరిశుద్ధమైన నామము, ఆయన నామము ఘనమైన నామము. ఆయన ఎంతో మహోన్నతుడుగా, పరిశుద్ధుడుగా కోట్లాన కోట్ల దూతలతో కొనియాడబడుతున్నటువంటి గొప్ప దేవుడుగా చూస్తుంటున్నాం. ఉదయకాల వేళలో ఆయన నామాన్ని మనము స్తుతించాలి. కీర్తనలతో నేను దేవుని నామమును స్తుతించెదను, కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయన నామమును స్తుతించెదను అని చెప్పి చూస్తుంటున్నాను. ఇంతటి అద్భుతమైన కార్యాలు చేసిన మరి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఆయన స్తుతించాలి. ఎందుకంటే స్తుతులకు పాత్రుడు, పూజనీయుడు, ఘనమైన దేవుడు. ఆయన్ను మనము ఎంతగానో మనం ఆయన స్తుతించాలి, కీర్తించాలి. ఇదే కీర్తన ఏడవ కీర్తన పదిహేడవ వచనంలో మనం గమనించినట్లయితే, యెహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను.
నీతి న్యాయమును అనుగ్రహించే దేవుడు, న్యాయమును విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాను. ఆయన ఎవరంటే సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించాడు. ఇక్కడ గమనించినట్లయితే దావీదు కీర్తన, ఈ కీర్తన న్యాయము విధించువాడని, దావీదు ఆయన న్యాయము విధించువాడని ఆయన కీర్తిస్తున్నాడు. అంతేకాదు, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. దావీదు ఎంతో శ్రమల్లో, బాధల్లో, కష్టంలో మరి ఆయన మరి ఎన్నో శ్రమలు అనుభవించినప్పుడు, శత్రువులు తరుముతున్నప్పుడు కూడా మరి ఎంతగానో ఆయన దేవుని మీద ఆధారపడిన వాడుగా ఉంటున్నాడు. దేవుణ్ణి ఎంతగానో స్తుతించిన వాడుగా ఉంటున్నాడు. సర్వోన్నతుడైన దేవు సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తిస్తున్నాడు. ఆయన సర్వోన్నతుడైనటువంటి దేవుడు. స్తుతి కంటే శ్రేష్టమైన అర్పణ ఏముంది ఇంకా ఈ లోకములో? మనము ఆయనకు చేయాల్సింది ఆయన స్తుతించాలి, ఆయన నామమును ఘనపరచాలి. యెహోవా న్యాయము విధించువాడని మరి నేను అనగా దావీదు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. మరి నీ పట్ల నా పట్ల ఎన్నో ఉపకారాలు చేశాడు, ఎన్నో మేళ్లు చేశాడు. ఆపదల నుంచి, బాధల నుంచి, దుఃఖము నుంచి, వేదన నుంచి తప్పించాడు, అపవాది నుండి తప్పించాడు. కాబట్టి మనం ఎంతగానో ఆయన్ను స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అద్భుత కార్యాలు చేశాడు. దేవుడు స్తుతులకు పాత్రుడుగా ఉంటున్నాడు. యేసు ఆయన్ను మరి కీర్తించాలి. స్తుతులకు పాత్రుడు, పూజనీయుడు ఆయన. కాబట్టి ఆయన మనం ఎంతగానో స్తుతించాలి. దేవుని నామము ఉన్నతమైన నామం, అత్యున్నతమైన నామం, మహోన్నతమైన నామం, ఘనమైన నామం. ఆయన నామము పరిశుద్ధమైన నామం, ఆయన నామము పూజింపదగిన నామం. అందుని బట్టి మనము ఆయన ఎంతగానో స్తుతించాలి. కీర్తనలో ముప్పైవ కీర్తన ముప్పైవ కీర్తన నాలుగవ వచనంలో గమనించినట్లయితే, యెహోవా భక్తులారా ఆయన్ను కీర్తించుడి, ఆయన పరిశుద్ధమైన జ్ఞాపకార్థ నామమును బట్టి ఆయన్ను స్తుతించుడి. ఇది కూడా దావీదు కీర్తనగా మనం చూస్తుంటున్నాం. నా శత్రువులను నా విషయమై సంతోషింపనీయక నీవు నన్ను ఉద్ధరించి ఉన్నావు. అందును బట్టి ఆయన స్తుతిస్తుంటున్నాడు. ప్రభువా, నీవు నన్ను స్వస్థపరిచితివి. రెండవ వచనంలో చూస్తాం. పాతాళము నుండి నా ప్రాణమును లేవతీసినావు. అందును బట్టి నిన్ను స్తుతిస్తుంటున్నా, కీర్తిస్తూ ఉంటున్నా. ప్రభువా, నేను గోతిలోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించావయ్యా. అందును బట్టి నేను స్తుతిస్తుంటున్నా.
యెహోవా భక్తులారా ఆయన కీర్తించండి. ఆయన పరిశుద్ధమైన జ్ఞాపకార్థ నామమును బట్టి ఆయన స్తుతించాలి. ఈ ఉదయకాల వేళలో ఆయన ఎంతగానో మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. నూట పంతొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనంలో కూడా గమనించినట్లయితే, తొమ్మిదవ వచనంలో యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధి చేసుకుందరు, వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకుంటా చేతనే కదా అని చెప్పి చూస్తున్నాం. అవును, ఉదయకాల వేళలో ఆయన నామమును ఉన్నతమైన, అత్యున్నతమైన, ఘనమైన, శ్రేష్టమైనటువంటి నామమును స్తుతించాలి. అన్ని నామముల కంటే ఉన్నతమైన నామం, పరిశుద్ధమైన నామం, పూజింపదగిన నామం. అందును బట్టి ఆయన మనం ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఓ ఐదవ అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు కూడా మనం గమనించినట్లయితే, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి, ఒకరికి ఒకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు మన ప్రభు అయిన యెహో ప్రభు అయిన Jesus Christ పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు. గమనిస్తే Jesus Christ, మన ప్రభు అయిన Jesus Christ పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ స్తుతి చేయాలి. ఒకడు ఒకడు ఒకరికొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హృదయములో హృదయములలో ప్రభువును గూర్చి కీర్తించాలి, మహిమపరచాలి, పూజించాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకంటే ఆయన నామము ఎంతో గొప్పది, అత్యున్నతమైన నామం, ఘనమైన నామం, మహోన్నతమైన నామం. భూమి మీద అటువంటి వారు ఉన్నారా అంటే ఎవరు కూడా లేరు. ఆయనే నిజమైన దేవుడు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, నీతి స్వరూపుడైన పేరు. కాబట్టి ఆయన ఎంతగానో మనం స్తుతించాలి, దేవుని నామమును కీర్తించాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, అంతేకాదు ఘనపరచాలి, పూజించాలి. ఈ ఉదయకాల వేళలో ఆ ఉన్నతమైన, శ్రేష్టమైన, మహోన్నతమైన నామం కలిగిన దేవాతి దేవుణ్ణి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అను అనుగ్రహించాడు. కాబట్టి ఆయన ఎంతగానో మనం స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం.
స్తుతులకు పాత్రుడా, పూజనీయుడా, ప్రేమమయుడా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. అత్యున్నతమైన సింహాసనం మీద ఆసీనుడవై ఉన్నందుకే మీ స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటాం. మీ నామము ఎంతో ఉన్నతమైన నామం, మహోన్నతమైన నామం, ఘనమైన నామము తండ్రి ప్రభా. అటువంటి ఘనమైన నామాన్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమెన్.